నమస్తే అండి, నేను rajak. రోజా కోసం వకాల్తా పుచ్చుకున్నటువంటి ఏకైక కమెడియన్ ఎవరైనా ఉన్నారంటే ఇప్పుడు మన తెలంగాణకి సంబంధించినటువంటి జబర్దస్త్ కమెడియన్ రాకింగ్ రాకేష్. జబర్దస్త్లో ఈయన గారి స్కిట్లు పేరిన పాపనైతే ఏనాడు నాకైతే కనిపించలేదు. కానీ అదేవిధంగా బయట కామెడీ చేసినప్పుడు కూడా పెద్దగా పేలిన సందర్భాలు లేవు. కానీ బయట ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూ చూసిన తర్వాత నిజంగా మనోడు కమెడియన్ అని అయితే నాకైతే అనిపించింది అనమాట. నాకు ఎంతకాలం ఆ జబర్దస్త్ స్కిట్ చూసినప్పుడు మనోడు కమెడియన్ అని ఏ రోజు అనిపించలేదు అనమాట. ఎందుకంటే కామెడీ ఉండదు కాబట్టి. మీరు చూడండి, ఆ స్కిట్లో ఎప్పుడు కూడా కామెడీ ఉండదు. సో ఏదో చేస్తాడు, ఏదో నెట్టుకోతున్నాడు అనుకుంటారు. కానీ కట్ చేస్తే ఒక టీవీ ఛానల్, ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూ చూసిన తర్వాత మనోడు నిజమైన నికార్సైన కమెడియనే. ఏ స్థాయిలో కామెడీ చేయగలడంటే, రోజా గారంట తిరుపతి దర్శనానికంట మందిని అంటే జనాన్ని తీసుకెళ్ళడాన్ని మా నోడు డిఫెండ్ చేసిన విధానం చూసిన తర్వాత మా నోడు అతిపెద్ద ట్రోల్ మెటీరియల్గా మారిపోయిన ఆశ్చర్యపడాల్సిన పని లేదని అయితే నాకైతే అనిపించింది. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే మనందరికీ తెలిసిందే, చివరాఖరికి వైసీపీ పార్టీ అభిమానులు కూడా రోజా గారి కోసం డిఫెండ్ చేసే పరిస్థితి ఈ రోజు లేదు. ఆమె చేసినటువంటి మాటలకు కావచ్చు, ఆమె పలికినటువంటి హావభావాలకు కావచ్చు, ఆమె నడిచినటువంటి నడక తీరును కావచ్చు, ప్రతి దానికి కూడా వెలకట్టలేనంత దుర్మార్గమైన భాషను జోడించవచ్చు అనమాట. నిజమండి, ఏం భాష, ఏం భాష. ఆమె గురించి తెలిసిన తర్వాత, ఆమె మాట్లాడే మాట తీరు గురించి తెలిసిన తర్వాత ఆమెను డిఫెండ్ చేశాడంటే అతనంత మూర్ఖుడైతే ఈ రోజున లేడని చెప్తున్నారు జనసేన వాళ్ళు కావచ్చు, టీడీపీ వాళ్ళు కావచ్చు. మళ్ళీ చెప్తున్నా, ఈ రోజు వరకు రోజారెడ్డి గారు ఎందుకు బయటికి రాలేకపోయినారు, ఎందుకు ప్రెస్ మీట్ పెట్టలేకపోయినారు? పాతికి పచ్చార్లు ప్రెస్ మీట్ పెట్టి chandrababu నాయుడు గారి మీద, pawan kalyan గారి మీద, నారా లోకేష్ గారి మీద అడ్డగోలుగా కామెంట్లు చేసేటటువంటి రోజారెడ్డి గారు ఈరోజు ఎందుకు బయటికి రాలేకపోయినారు? పైపెచ్చు మనోడు చెప్తాడు, ఆమె pawan kalyan గారిని కామెంట్ చేసింది, chandrababu నాయుడు గారిని కామెంట్ చేసింది, నారా లోకేష్ గారిని కామెంట్ చేసింది, కాబట్టి మరి దీనిపై నీ అభిప్రాయం ఏంటని చెప్పేసి సదరు యాంకర్ అడిగినాడు అనమాట. మనోడు అప్పుడు చెప్పిన సమాధానం విన్న తర్వాత నాకు తెలిసి రోజా గారు ట్రాన్స్లో అయితే మనోడు ఉన్నట్లయితే స్పష్టంగా అయితే కనిపించింది అనమాట. ఎందుకంటే మనం దేనికైనా ట్రాన్స్లో ఉంటే కనుక వాళ్ళు తప్పు చేసినా సరే మనకి తప్పు అనిపించదు, ఒప్పుగానే అనిపించింది. మనకి నచ్చినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే తప్పు చేసినా కానీ తప్పుగా అనిపించదు, సరే ఏదో చేసేయాలి అనుకుంటాం. బట్ మనోడు కూడా అలాంటి ట్రాన్స్లో ఈరోజు ఉన్నాడు నాకైతే కనిపించింది అనమాట. ఎందుకంటే pawan kalyan గారి, నారా chandrababu నాయుడు గారిని, నారా లోకేష్ గారిని తిట్టడం అంట రోజారెడ్డి గారి స్థాయి, pawan kalyan గారి, నారా లోకేష్ గారు, chandrababu నాయుడు గారి స్థాయిలు అంట. అదే మనలాంటి వాళ్ళు సామాన్యులంతా కూడా ఆమెను కామెంట్ చేస్తారంట, ఆమె స్థాయి ఇదంట, సామాన్యుల స్థాయి ఇదంట. ఎలా అవుతుంది? ఎలా అవుతుంది? ఆమె ప్రజాప్రతినిధి కాదా? ప్రజలు కాదా ఏమో ఎన్నుకున్నది? ప్రజలు మా కోసం పాలేరులుగా పనిచేయండి మీరు, మేము ట్యాక్సులు కడతాం, మాకు రోడ్లు వేయించండి, మేము ట్యాక్సులు కడతాం, మాకు డ్రైనేజీలు వేయించండి, మేము ట్యాక్సులు కడతాం, మాకు సర్వీసులు అందించండి, మేము ట్యాక్సులు కడతాం, గవర్నమెంట్ హాస్పిటల్స్, స్కూల్స్ అన్నీ కూడా అభివృద్ధి చేయండి అని చెప్పేసి మనం డబ్బులు కడతా ఉంటే ఆ డబ్బు ద్వారా ఉచ్చుపుణ్యానికి వాళ్ళ సేవ చేస్తున్నారా? వాళ్ళు ఏమైనా సేవ చేస్తున్నారా? ఈరోజు pawan kalyan గారు ఏమంటున్నారు? నేను ఈ రోజున డబ్బు తీసుకోవడానికి కారణం ఏంటంటే మీరు క్వశ్చన్ చేసే హక్కు మీకు ఉంటుంది, మీరు క్వశ్చన్ చేసే నన్ను క్వశ్చన్ చేసే హక్కు మీకు ఉంటుంది అని pawan kalyan గారు ఈరోజు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటున్నాడు? ఎందుకు చెప్తున్నాడు? ఎందుకంటే తను మనకి సేవకుడు కాబట్టి. chandrababu నాయుడు గారు ఉన్నారు, శాలరీ తీసుకున్నాడు, మన సేవకుడు. నారా లోకేష్ గారు ఉన్నాడు, శాలరీ తీసుకున్నాడు, మన సేవకుడు. సేవ చేయడానికి వచ్చిన వాళ్ళు, ప్రజలకి సేవ చేయడానికి వచ్చిన వాళ్ళు వాళ్ళ జవాబుదారీతనంగా ఉండాలా? నువ్వు ప్రశ్నించడానికి హక్కు లేదు, వాళ్ళ స్థాయి వేరన్నప్పుడే నీ యొక్క అవగాహన ఏంటో తెలిసిపోయింది, నీ అవగాహన ఏంటో తెలిసిపోయింది. ఒక రాజకీయ నాయకుడిని ఒక పౌరుడు క్వశ్చన్ చేయకూడదంటే అప్పుడే నీ స్థాయి నాకు అర్థమైపోయింది. ఏంటంట, chandrababu నాయుడు గారి స్థాయి, నారా లోకేష్ గారి స్థాయి, pawan kalyan గారి స్థాయి ఒకటంట, అదే సేమ్ సేమ్ రోజారెడ్డి గారి స్థాయి ఒకటి కాబట్టి ఆమె ఎన్ని మాటలు అన్నా కానీ వాళ్ళకి ఈక్వల్ అయిందంట. ఉత్త దుర్భాషలాడుతా, నోటి దోల తీర్చుకుంటా, అడ్డగోలుగా కామెంట్లు చేస్తా, ఒక పద్ధతి విధానం లేకుండా నారా chandrababu నాయుడు ఎలక్షన్స్ ముందు రోజు గెలిచి ఏది కౌంటింగ్ ముందు రోజు ఆమె ఒక యూట్యూబ్ ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తే chandrababu నాయుడు గెలవాలంటే వాళ్ళ బాబు ఖర్జూర నాయుడు దిగిరావాలని చెప్పేసి కామెంట్ చేసింది. ఒక మహిళగా అది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి నేను ఆ రోజు అడిగినా. pawan kalyan అసెంబ్లీ గేటు కూడా టచ్ చేయకుండా చూస్తాం, అక్కడ తాగకుండా jagan చిటికిని వేలి మీద వెంట్రుకు కూడా pawan kalyan పీకలేడని చెప్పేసి సెన్సేషనల్ కామెంట్స్ చేసింది. క్వశ్చన్ చేయొద్దా? నారా బ్రాహ్మణి గారి గురించి ఎంతో దుర్మార్గంగా మాట్లాడింది, నారా భువనేశ్వరి గారి గురించి ఎంతో దుర్మార్గంగా మాట్లాడింది, pawan kalyan గారి భార్యల గురించి, మాజీ భార్య రేణు దేశాయ్ గారి గురించి, నీ అన్న చిరంజీవి నీ నువ్వు ఎంతమందికి పక్కలేశారు pawan kalyan అని చెప్పేసి అడిగింది రోజారెడ్డి. ఏ ఆనాడు నీకు కనిపించలేదా రాకేష్? ఇంతలా స్పందించాల్సిన తీరు కూడా మాకు లేదు నిజం చెప్పాలంటే నీ విషయంలో. ఎందుకంటే నువ్వు తెలంగాణ వాసివి, నీకు ఆంధ్రాలో ఏం జరిగిందో తెలియదు, ఆంధ్ర రాష్ట్ర రోస్ట్ ఆంధ్ర రాష్ట్ర రోడ్లు ఎలా ఉంటాయో నీకు తెలియదు, ఆంధ్ర రాష్ట్ర రాజకీయం ఏంటో నీకు తెలియదు. కానీ ఒక తెలుగు పౌరుడిగా నువ్వు స్పందించినావు కాబట్టి రియాక్ట్ అవ్వడం తప్ప ఒక హైపర్ అది క్వశ్చన్ చేస్తున్నాడంటే దాంట్లో అర్థం ఉంది. ఎందుకంటే అతను ఆంధ్రాకి సంబంధించినటువంటి వాసి, ఆంధ్రాలో నివసిస్తాడు, వాళ్ళ కుటుంబ సభ్యులంతా కూడా ఆంధ్రాలో ఉంటారు, వాళ్ళు పడే బాధ ఆయనకి తెలుసు. నీ కుటుంబ సభ్యులు ఎక్కడున్నారు? తెలంగాణలో ఉన్నారు. ఒక సుడిగాలి సుధీర్ తన కుటుంబం ఎక్కడ ఉంటుంది, తనకున్నటువంటి ఆస్తులు ఎక్కడున్నాయి? ఆ ఆంధ్ర సంబంధించి విజయవాడ సంబంధించినటువంటి ఒక అబ్బాయి. ఒక రామ్ ప్రసాద్ వైజాగ్కి సంబంధించినటువంటి ఒక వ్యక్తి, జబర్దస్త్ శ్రీను వైజాగ్కి సంబంధించినటువంటి ఒక వ్యక్తి. చెప్పండి ఇప్పుడు మీరు, pawan kalyan గారి కోసం మొన్న క్యాంపెయిన్ చేసిన వ్యక్తుల్లో నూటికి తొంభై శాతం మంది సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చిన అందరూ కూడా ఆంధ్రాకి సంబంధించినటువంటి వ్యక్తులే, తెలంగాణకు సంబంధించిన వ్యక్తులు కాదు. రోజా గారు ఎందుకు అంతమందిని తీసుకెళ్లారని చెప్పేసి క్వశ్చన్ చేస్తే విఐపి దర్శనాల ద్వారానంట దర్శనం చేపిస్తాకు తీసుకెళ్ళినారంట. ఏంది, ఒక లెటర్ మీద ముప్పై మందిని ఇరవై మందినా? అది కరెక్ట్ పద్ధత?
ఎన్ని రకాల ఎలిగేషన్స్ వచ్చినాయి ఆమె మీద. ఒక్కరిని తీసుకెళ్తే ముప్పై వేలు యాభై వేలు అని చెప్పేసి కొన్ని కోట్లు దంచుకుందని చెప్పేసి వార్తలు ఏ విధంగా రాసినారు. రేపు చర్యలు తీసుకోబోయే వాళ్ళలో ముందు వరుసలో రోజారెడ్డి గారు ఉన్నారనేది నీకు తెలుసా లేదా? దేనికైనా ఒక విధానం ఉంటుంది. ఒక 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 వ్యక్తిని నువ్వు ఆరాధిస్తున్నావు అంటే తప్పు లేదు, ఆరాధించుకోవచ్చు, దాంట్లో తప్పు పట్టడానికి లేదు. బట్ ఆమె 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 యొక్క వ్యవహార శైలి ఏందనేది నువ్వు తెలుసుకోకుండా పబ్లిక్లోకి వచ్చినప్పుడు మాట్లాడినప్పుడు అది కరెక్ట్ విధానం కాదు. నేను కూడా ఇక్కడ ట్రిగ్గర్ అవడానికి రీజన్ ఏంటంటే, pawan kalyan గారిని, నారా చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని, అదేవిధంగా టీడీపీ పార్టీ నాయకుల్లో, జనసేన పార్టీ నాయకుల్లో క్వశ్చన్ చేయడానికో, టార్గెట్ చేయడానికో, నాగబాబు గారి గురించి మాట్లాడడానికి రోజారెడ్డి గారి స్థాయి వాళ్ళ స్థాయి ఈక్వల్ అంట. మనలాంటి వ్యక్తులు, ఒక కామన్ పీపుల్, ఒక కామన్ పర్సన్ రోజారెడ్డి గారిని ప్రశ్నించడానికి స్థాయి లేదన్నట్లుగా మనోడు మాట్లాడినాడు అనమాట. అందుకు రియాక్ట్ అవ్వాల్సి వచ్చింది. ఒక ప్రజాప్రతినిధి, ఒక మంత్రిగా ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి వ్యక్తిని నువ్వు క్వశ్చన్ చేయకపోతే ఇంకేం ప్రజాస్వామ్యం? అప్పుడు ప్రజాస్వామ్యం ఎందుకు? డిక్టేటర్షిప్ అని పెట్టుకో, డిక్టేటర్షిప్ పెట్టుకో. ప్రజాస్వామ్యం అని దేన్ని అంటారు మరి? నువ్వు నిర్మించినావు కదా కేసీఆర్ అనే సినిమా దేన్ని. మరి అదైతే ఇప్పటివరకు బయటకు రాలేదు, బయటకు వచ్చిన తర్వాత అయితే మాట్లాడుకుందాం ఆ సినిమా గురించి కూడా. ఇదే విషయాన్ని ఒక ఆంధ్ర పౌరుడు రోజా గారికి సపోర్ట్గా మాట్లాడి ఆయన ఇంటర్వ్యూ ఇచ్చుంటే దాన్ని డిఫెండ్ చేయడం వేరండి. బట్ ఒక తెలంగాణ వాసిగా ఉండి నువ్వు ఆంధ్రాలో అడుగుపెట్టు, ఆంధ్రాలో తిరగు, ఆంధ్రాలో పరిస్థితి ఎలా ఉందో నీకు తెలియదు. సొంత పార్టీ కార్యకర్తలు, సొంత పార్టీ నాయకులు ఆమెను ఓడించినటువంటి పరిస్థితి. రోజారెడ్డి గారు ఆ రోజు ఏం మాట్లాడినారు? నన్ను ఓడిస్తుంది టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు కాదు, నా సొంత పార్టీ నాయకులే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి దండాలు పెట్టి చివరాఖరికి నా నియోజకవర్గం నన్నే ఓడించిన అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చింది ఎలక్షన్ అయిన తర్వాత. ఎవరు ఓడించినారు? ఆమె ఓడిపోయినప్పుడు సొంత పార్టీకి సంబంధించిన కార్పొరేటర్లు కార్పొరేటర్లు పండగ పండగ చేసుకున్నారు. ఎంపీటీసీ, జడ్పీటీసీలు, పంచాయతీ ప్రెసిడెంట్లు పండగ పండగ ఎందుకు చేసుకున్నారు? వీటిని చూసే ఆలోచన మీకు ఉండదు. కానీ రావాలా, డిఫెండ్ చేయాలా? సే డిఫెండ్ చేసుకోవచ్చు, తప్పులేదు. కానీ chandrababu నాయుడు గారి గురించి, pawan kalyan గారి గురించి, లేదంటే నారా లోకేష్ గారి గురించి అడ్డగోలుగా మాట్లాడితే ఆమె స్పందించిన తీరు అది ఓకే, కానీ పక్కనోడు కిందోడు ఎవడైనా స్పందిస్తే కనుక తప్పు అని చెప్పినటువంటి విధానం ఏదైతే ఉందో అది కరెక్ట్ కాదనేది నేను చెప్పేటటువంటి విషయం. మళ్ళీ గుర్తుపెట్టుకో, దొరపాలన కాబట్టే తెలంగాణలో అంతమైంది. నువ్వు తీసిన సినిమాకి సంబంధించినటువంటి యజమాని ఎవరైతే ఉన్నారో కేసీఆర్ ఈరోజు ఎందుకైనాడో. కాబట్టి ఆంధ్రాలో అలాంటి వ్యవహార శైలులు ఉంటే నువ్వు ఆంధ్రాలో తిరిగితే ఇక్కడ ఇక్కడ రోజా గారికి రెడ్డి రోజారెడ్డి గారికి సంబంధించి ట్రాక్ రికార్డ్ అద్భుతంగా ఉండి కామెంట్ చేస్తే దాని మీద వచ్చేటువంటి రియాక్షన్స్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. అది పరిస్థితి రోజారెడ్డి గారికి సంబంధించి. రోకే రాకేష్ని అయితే సోషల్ మీడియా వేదికగా అయితే బాగానే టార్గెట్ చేయడం అయితే జరుగుతుంది. టార్గెట్ చేయాలన్న తీటా కోరిక మనకు లేనప్పటికీ కూడా మనోడు మాట్లాడే విధానం ఏదైతే ఉందో అది సరైన పద్ధతి కాదని చెప్పే ప్రయత్నం ఇదనమాట.